తిరుపతి జిల్లా kota mandal కోటపట్టణంలో వెలసిన శ్రీ శ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయంలో మాఘ పూర్ణిమ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చే భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నదాన వినియోగ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం నెల్లూరుకు చెందిన కట్టా సుజాతమ్మ, వికాష్, లాసన ప్రియ, నిషల్, సీమెన్ రఘు అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు ఏడు వందల మందికి పైగా భక్తులు అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు అమ్మవారి పాదాలు వద్ద ఉంచి చీర, సారా, పసుపు, కుంకుమలతో పాటు కండవాలతో సత్కరించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి ఎంతో మంది దాతలు తమ దాతృత్వాన్ని అందించేందుకు ముందుకొస్తున్నట్లుగా షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ్మోహన్, అవులా సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణ్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆలయ కమిటీ సిబ్బంది నాగేశ్వరరావు, సాయి, వెంకటకృష్ణయ్య, సుధీర్, సందీప్, కొస్తనా కోటేశ్వరరావు, రామయ్య, ఆలయ పూజారి కృష్ణయ్య పాల్గొన్నారు.
రామ్మా రామ్మా, ఆమె సంగతి కాదు, నువ్వు వచ్చేయి ముందర. నువ్వు ముందు ముందు పోతే ఆమె వచ్చేస్తుంది.
జరుగు జరగండి. ఈ పాప
ఏంది ప్లేట్ ఉండాలి, ప్లేట్.
సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ జై.
కోట పట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి ఎంతమందికో వారి కోరికలు తీర్చి ముందుకు సాగిస్తూ భుజం తడుతూ నేనున్నాను మీకు, నన్ను నమ్ముకున్న వాళ్ళని ఏనాడు వెనక తగ్గనేను, అన్ని విషయాల్లో మీ ఆరోగ్యం ఇస్తూ ఐశ్వర్యాన్ని ఇస్తూ అన్ని విషయాల్లో ముందంజ వేయిస్తూ నేనున్నాను, నన్ను నమ్ముకోండి అని చెప్పేసి తెలుపుతున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో దాతల సహకారంతో ఎంతో చక్కగా ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం వైభవపేతంగా, ఆనందంగా, రుచికరంగా అన్ని విధాల జరుగుతూ ఉంది. ఈరోజు దాతలు నెల్లూరు జిల్లా కట్టా సుజాతమ్మ గారు, వికాస్, లాస్యప్రియ, నిచ్చల్, సిమన్ రఘు, మయోన్ రామ్, గుణపాటి శ్రీనివాసరెడ్డి గారు, హిమ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇలా దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది అన్నప్రసాదం తీసుకున్నారు. కావున దాతలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను ప్రార్థన చేస్తూ, రోజు రోజు దినదిన అభివృద్ధి జరుగుతున్నటువంటి మన కోటమ్మ తల్లి దేవస్థాన ఆవరణలో ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను తోడ్పాటు అందజేస్తే అంతకన్నా పుణ్యం ఇంకా ఏమీ లేదు. మనం ఎంత సంపాదించినా, ఎంత దాచిపెట్టినా అది మటుకు మంది కాదు. మనం ఖర్చు పెట్టిందే మంది, అప్పుడే మనకు ఆనందాన్ని ఇస్తుంది. అంతేగాని దాచిపెట్టి ఎవ్వరూ ఏమి మంచి పని చేసి సంతోషపడి ఆరోగ్యంగా ఉండడం మన పిల్లల భవిష్యత్తుకు కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి కావున ఈ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ దాతయ్యి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా అందరినీ ఈ మంచి సేవా కార్యక్రమాల్లోకి ఆహ్వానిస్తున్నాం. సాయి.